హలో అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కామెంట్స్లో అడిగారండి టమోటా పికిల్ ఎలా తయారు చేయాలని. ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా టమోటాలను కడిగి బాగా ఆరబెట్టాలండి. ముందు కావాల్సిన పదార్థాలు: టమోటాలు కిలో, ఉప్పు తగినంత, చింతపండు యాభై గ్రాములు, కారం మీరు తినేదాన్ని బట్టండి. నేనైతే యాభై గ్రాములు తీసుకున్నానండి. ముందుగా కట్ చేసిన టమోటా ముక్కల్ని కడాయిలో వేసుకొని తర్వాత చింతపండును విడమర్చి వేసుకోవాలండి. అందులోని ఇప్పుడు కల్లు ఉప్పు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా కలబెడదామండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. కలబెట్టిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందామండి. బాగా కలబెట్టుకొని మూత పెట్టుకుందామండి. ఇంత లోపల మనం ముందుగా వేయించుకున్న మెంతుల్ని ఆవాల్ని గ్రైండ్ చేసుకుందామండి. తర్వాత టమోటాలు బాగా ఉడికిన తర్వాత చల్లార్చి మిక్సీకి పట్టించుకుందామండి. దానికి తగినంత కారం వేసుకున్నానండి. ఇలాగా పేస్ట్ చేసుకొని బౌల్లో వేసుకున్నానండి. తర్వాత తిరగమాత పెట్టుకున్నానండి. దానికి కావాల్సిన నాలుగు రెమ్మలు కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు ఒక పది వేసుకున్నానండి. ఒకటి ఒక వెల్లుల్లిపాయ మొత్తం గడ్డ వేసుకున్నానండి. బాగా కల బాగా ఎర్రదోరలుగా తిరగమాత వేయించుకొని వేయించుకొని మనం రెడీ చేసుకున్న టమోటా పేస్ట్ని తిరగమాతలో వేసుకొని బాగా కలబెట్టాలండి. బాగా కలబెట్టుకున్నానండి. బాగా కలబెట్టాలండి, అడుగంటుతుందండి లేకపోతే. బాగా కలబెట్టాలండి. ఇలా బాగా కలబెట్టుకోవాలండి. బాగా కలబెట్టుకొని మీరు ప్రీవియస్ వీడియోలో చేపల పులుసు ఎలాగా తయారు చేయాలని ఒక సిస్టర్ అడిగారండి. నెక్స్ట్ వీడియోలో తయారు చేసి చూపిస్తానండి. ఇలాగ బాగా ఉడకనిచ్చాలి ఉండి నూనె అంతా పైకి తేలే వరకు. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ముందుగా రెడీ చేసుకున్న ఆవాలు అలాగే మెంతులు పొడి ఉంది కదండి, ఇలా వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని గాజు సీసాలో నిలవ ఉంచుకోవాలండి. కనీసం త్రీ మంత్స్ అయినా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి.